కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ ఎంపీగా యువనేత పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ కృష్ణ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ మార్కెట్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు అంబరాన్నాయంటాయి. ఎంపీ గడ్డం వంశీకృష్ణపై తమకున్న అభిమానాన్ని చాటుతూ మిఠాయిలు పంచి టపాకాసులు కాలుస్తూ ఆకాశమే హద్దుగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కంపెల్లి సమ్మయ్య మాట్లాడుతూ ఇక్కడ నివసిస్తున్న కార్మిక వర్గానికి, ప్రజానికానికి మంచి జరిగే అవకాశం ఉందని, గడ్డం ఫ్యామిలీ ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా నియోజకవర్గ ప్రజలకు మేలు చేసిన సందర్భాలు ఉన్నాయని, వంశీ నూతన బొగ్గు గనుల తీసుకురావడానికి కృషి చేస్తాడని హామీ ఇస్తూ ఈ విజయాన్ని ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు భారత పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కాకా వెంకట స్వామి గారి మనమడు, గౌరవ చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకట స్వామి గారి తనయులు గడ్డం వంశీకృష్ణ గారికి చెన్నూరు నియోజకవర్గం మందమర్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెద్దపల్లి పార్లమెంట్లో మరి అన్ని ప్రైవేటు సంస్థల్లో కావచ్చు, మరి ప్రభుత్వ రంగ సంస్థల్లో కావచ్చు, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలనేది మొట్టమొదటిసారిగా గౌరవ చెన్నూరు శాసనసభ్యులు మరి ఎమ్మెల్యే అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చి దాన్ని అమలు చేసి మరి కనీసం 40,000 మంది స్థానికులకే ఉద్యోగాలు ఇచ్చే విధంగా కృషి చేసినటువంటి మరి వివేక్ వెంకట స్వామి గారి నాయకత్వంలో ఈరోజు వంశీకృష్ణ గారు మరి ఎంపీగా మరి మన ముందుకు రాబోతున్న తరుణంలో మరి పెద్దపల్లి పార్లమెంటు వ్యాప్తంగా ఎంతో మంది యువకులు చదువుకున్న వారందరూ ఉన్నారు. వారికి తప్పకుండా అన్ని రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
యువకుడు, యువనేత పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక రూపం తీసుకురానికి, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజానీకానికి ఒక మేలు జరగనీకి ఏదైతే 50 సంవత్సరాలుగా ఈ భారతదేశానికి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి ఎన్నో సేవలు చేసినటువంటి గుడిసెల వెంకటస్వామి అనే పేరు తెచ్చుకున్న గడ్డం వెంకటస్వామి కాక గారి మనవడు ఏదైతే తెలంగాణ రానికి, తెలంగాణ సిద్ధించనీకి ఎంపీలతోని సొంత పార్టీని వ్యతిరేకించి సొంత ఖర్చులతోని తెలంగాణ వచ్చేదాకా నిద్రపోకుండా తెలంగాణ తీసుకురానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి మరి వివేక్ వెంకటస్వామి గారి పుత్రుడు గడ్డం వంశీకృష్ణ గారు ఇవాళ పార్లమెంటులో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానివల్ల ఈ కార్మిక వర్గానికి, ఇక్కడ ఉన్న ప్రజానీకానికి మరి మంచి జరిగే అవకాశం ఉంది. గతంలో గడ్డం ఫ్యామిలీ ఎలాంటి అవినీతి చేయకుండా, ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఇక్కడ ప్రజానీకానికి, కాన్స్టిట్యున్సీకి ఎన్నో విధాలుగా మేలు చేసినటువంటి మరి సందర్భాలు ఉన్నాయి. మరి పక్కన ఉన్నటువంటి జైపూర్ పవర్ ప్లాంట్ కానీ, మరి సింగరేణి మూతపడే దశలు ఉన్నప్పుడు మరి 1,16,000 మంది కార్మికుల కుటుంబాల ఆశలను నీరు గార్చకుండా వారికి ఉపాధి కల్పించి సింగరేణి సంస్థను కాపాడినటువంటి మరి ఘనత ఆనాడు వెంకటస్వామి గారికి ఉంటే, మరి అదే పరిస్థితి వల్ల బీజేపీ ప్రభుత్వంలో బీజేపీ టీఆర్ఎస్ మద్దతుతో తీసుకొచ్చినటువంటి ఎంఎంఆర్డిఆర్ యాక్ట్ తోని ఇవాళ బొగ్గు గనులు మూతపడి బొగ్గు గనులు వేలం వేసే పరిస్థితి ఉంటే వాటిని వేలం వేయనీయం, మరి కేవలం నామినేషన్ పద్ధతి ద్వారానే బొగ్గు గనులు రావాలని చెప్పేసి మరి వంశీ కృష్ణ గారు పిలుపుని ఇవ్వడం కాకుండా దానికోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇవాళ యువలోకానికి, మరి యువతకు, నిరుద్యోగులకు, మహిళా సోదరులు అందరికీ కూడా ఇవాళ గడ్డం కృష్ణ గారి ఆధ్వర్యంలో, మరి వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో మరి మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ మంచి రోజు, ఇవాళ శుభదినం కాబట్టి మరి ఈ సందర్భంగా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా ఇవాళ మందమర్రి పట్టణంలో
మరి కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్న రోజులలో గడ్డం వంశన్న గారు ఈ పెద్దపల్లి పార్లమెంటు వెనుకబడిన ప్రాంతం, మరి ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా కానీ అన్ని రంగాలలో యువతకు ఉద్యోగాలు కల్పించి, ఉపాధి కల్పించి వారి కాకా వెంకటస్వామి గారి మనుమడుగా ఈరోజు ముందుకు రావడం జరిగింది. మరి కాకా వెంకటస్వామి గారు కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రిగా చేసి కార్మికులకు ఈరోజు కార్మికులు